అయితే వ్యూ పాయింట్లు కానీ అయితే సరిగ్గా ఉన్నాయి కైలాసగిరిలోంచి. అన్న ఇదేంది, ఇది కైలాసగిరియే కదా? ఆ కైలాసగిరి అయితే ఉంది. వెలేసింది నీ వరాల మగసిరి.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
కొడక ఎట్లా మీ అమ్మ నన్ను భరిస్తున్నాడు?
షర్టు అదే వీడియోలో ఉందని ఏమనుకోబాకండి, ఏం లే, అదే వీడియో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన దాకా ఒకటి, వచ్చిన తర్వాత ఇప్పుడు ఈరోజు వైజాగ్లో తిరిగేది. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం టూ అవుతుంది అంతే. ఇందాకే వచ్చి పడుకొని ఇప్పుడే లేసాం. అదో వాళ్ళు అంతా తింటున్నారు.
సుబ్బయ్య గారి దగ్గర చిట్టి బాబా.
అన్నా బిర్యానీ ఎట్టుందన్న రివ్యూ చెప్పన్నా మన వాళ్ళకి, ఈసారి వచ్చినప్పుడు తింటారు. చెప్పు చెప్పు చెప్పన్నా ఎలా ఉంది?
అబ్బా కమ్మగా ఉందండి.
నువ్వు ఆకాష్, అరే అసలు నువ్వెంత హైలైట్ అయిపోయావు తెలుసా, నీ నీ వల్ల బాబు ఐస్ క్రీమ్కి కస్టమర్స్ పెరిగిపోయారంట.
ఇప్పుడు నాకుండరు చెప్పురా రే ఆకాష్.
చెప్పడానికి ఉండాలా?
ఇప్పుడు ఏంది మధ్యాహ్నం చేయమనుకుంటున్నావా?
ఫుల్ తినేసి బీచ్కి వెళ్ళి మునిగేసి నైట్ ఫుల్ స్లీప్ వేసేసి
ఇప్పుడు టైం రెండు అయింది, సాయంకాలానికి తిరుక్కొని వచ్చేద్దాం.
సాయంకాలానికి బీచ్కి వెళ్ళేసి తిరిగేసి వచ్చేద్దాం అంతే.
తిన్నావా అన్న?
వద్దు, దగ్గర తింటా, అదో ఆడ కూర్చొని.
ఓళ్ళు కాదు, నువ్వు తిన్నావా?
నేను తినలేదా? నాకు ఎప్పుడు రా?
తిన్నాందా? తిని రివ్యూ చెప్పు ఎట్టుందో బిర్యానీ.
నేను ఇంకా తినలేరా? తిని చెప్తా. తిన్నామన్నా అసలు నేను తినిపిస్తా.
హౌస్ బాయ్ పోయి సత్యబాబు కోడి పలావ్, చిట్టిబాబా చిట్టిబాబు కోడి పలావ్ అయితే తెచ్చాడు. ఎలా ఉందో తిని చెప్పాలా రాజేష్, నువ్వే తినైతే చెప్తా ఎలా ఉందో. ఏమో అంతే కదా, బాగానే ఉంది, ఎక్కువ ఇచ్చాడు. ఎందుకురా దానుకుంటాడు ఈడ?
టేస్ట్ ఎట్టుందన్నా చిన్ని అన్న? టేస్ట్ రివ్యూ అంతా తినేసావు, పూర్తయింది.
సూపర్.
ఇది
చేస్తుంటాడు.
టేస్ట్ ఎట్టుంది
టేస్ట్ బాగానే ఉంది.
రాజేష్? మైకేల్ అశ్విన్, ఏ మైక్ బాగాలేదంటున్నావు, ఎందుకు బాగాలేదు?
గౌసన్న తిన్నా? దో నీకు తెలీదన్నా మా గౌసన్న ఏమన్నా ఇష్యూ అన్నా? నిన్న చూడలే ట్రైన్లో నా ఒక
ఆ వీడియోలో మొత్తం గౌసి నిన్న. ఓ నాయనా వద్దు వద్దు నాయనా వద్దు.
అన్నా అన్నా మీ ఇంట్లో చూస్తే ఏమనరా?
వేసుకుంటా అలా పాట ఏందిరా? మా అమ్మ
<laughs> అయితే వ్యూ పాయింట్లు కానీ అయితే సరిగ్గా ఉన్నాయి కైలాసగిరిలోంచి. అబ్బా అసలు ఒక్కటి కాదు, అటంతా చూడకూడదు మీరు, తప్పు. ఇటు ఇటు
పాండి పాండి.
వ్యూ పాయింట్ ఇది కానీ గ్లాస్ బ్రిడ్జ్ ఇంకా ఓపెన్ కాల గ్లాస్ బ్రిడ్జ్ అయితే. గ్లాస్ బ్రిడ్జ్ ఇప్పుడు అల్లా కాదులే ఓపెనింగ్, ఒకవేళ ఓపెన్లో ఉంటే పోయేవాడిని. జుట్టు చూడబాకండ్రా నాయన, అది వర్షానికి తడిచి వర్షానికి అదే ఈ వాతావరణానికి ఎటు పడితే అటు వాలిపోతా ఉంది. ఏం చేద్దామా అన్న? ఇదేంది ఇది కైలాసగిరియే కదా? ఆ కైలాసగిరి అయితే ఉంది. ఆడికి వచ్చామయ్యా రూమ్లో ఎందుకని చెప్పా. అన్న ఏం అంత కష్టంగా ఉంది దానికి నడిచేదానికే చెప్పు. ఈ నుంచి వ్యూ చూడు అసలు ఎట్ట కనిపిస్తుందో, అసలు ఒక్క నిమిషం ఆశ్చర్యపోతారు.
చేస్తుంది బాబాయ్.
అదే అనుకుంటున్నా. ఏం ఆకాశం ఏమనిపిస్తుంది? నేను చూస్తుంటా మొత్తం అసలు మబ్బులు
బాగుంది బీచ్.
రే చూడు అసలు ఫోన్ ఎంత బాగా అటు చేసి ఇటు చేసి మేము తప్పిపోయాం.
వాళ్ళేమో పది పది నిమిషాలు నడవాలంట, ఇదేమో రైల్వే ట్రాక్ మీద ఉన్నాం.
రైల్వే ట్రాక్ మీద ఉన్నాం.
మ్యాప్స్ పెట్టుకో.
సాత్విక్ అన్న నేను మళ్ళీ నిన్ను చూస్తానని అనుకోలేదన్నా.
నేను చూస్తా అనుకోలేరా,
ఏ ఎట్ట పోయారా మీరు? వదిలేసా.
మేము ఆ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళున్నాం.
మేము అటు పోయి ఆ పక్క పోయిన పోర్టు ఆ సైడ్ కనిపిస్తా ఉంది.
పోర్టా?
పోర్టు కనిపిస్తుంది ఆ సైడ్ నుంచి. బోటు కాదు పోర్టు, పోర్టు పడవలు వస్తాయి కదా పెద్ద పెద్దవి.
పోర్ట్ అంట. అవతల వైపు.
అయ్యి అయ్యి ఆ పక్క ఆ పక్క వస్తుంది.
ఎక్స్ప్రెస్ అనుకున్నా ఇదేమన్నా ఆ ట్రైన్ వస్తుంటే
యాడ నుంచి చూసినా బాగా కనిపిస్తుంది మా వ్యూ పాయింట్. నువ్వు సిగ్గుపడ బాగా బాగానే ఉన్నావా?
నేను బాగానే.
అంటే బాగున్నావురా. సరే కానీ మీ ఊర్లో నిన్నేమని పిలుస్తారా? నా పేరు పెట్టి పిలుస్తారు.
కాబోయే యూత్ ప్రెసిడెంట్ చిన్ని చౌదరి గారికి
జై. నేను తప్పిపోలేదయ్యా.
POWER ROHITH తప్పిపోయి ఇప్పుడే మాతో కలిసాడయ్యా.
ఒరే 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 నేను తప్పిపోలేదురా స్వామి, మీరే తప్పిపోయారా?
ఆ మేమంటే చిన్న పిల్లలం మరి తప్పిపోదు.
నేను చిన్నపిల్లని అయితే
ఆ నువ్వు ఆకాష్ గారు రాజేష్ గారు తప్పిపోయారు.
గుంట కనిపించుంటదే.
ఆ ఏమో అదే నిజంగా గుంట కనిపించుండిద్ది.
అన్నా. గుంట కాదు ఏమి కాదన్నా, అన్నా నిజంగా వీడియోలు కావాలన్నా చూసుకో, మేము వీడియోలు తీసుకుంటా
మీ గురించి ఆపండి రా.
పొద్దు కాల్చుకుని కుండకాడ
ఉన్నాం, మీరు వెళ్ళిపోయారు, మమ్మల్ని ఏం చేయమంటావు?
అదే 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 కైలాసగిరి చల్ల చల్లగా క్లైమేట్ కదా,
చల్ల చల్లగా క్లైమేట్ లేదు, వేడి వేడిగా టీ లేదు.
చల్ల చల్లగా పక్క పోదామని ప్లాన్ వేశారు.
మరి అసలుకే చెట్లు ఎక్కువ ఇక్కడ, చెట్లు కూడా ఎటు చూసినా పొదలు చెట్లే.
ఆ ప్లాన్ పోయి పోయి మేమే వేయాల్సిన ప్లాన్ లా రాండి
ఏం చేద్దాం?
నువ్వు సెట్ చేసుకుంటే సెట్ చేసుకో.
అన్నా. నువ్వు మూడు నెలలు ఏడా ఉన్నావు కదా, ఏం చేసావు మూడు నెలలు?
నెల
అరే నేను నెలే రా ఉండింది కరెక్ట్గా.
సరే మూడు నెలల క్రితం నెల ఉన్నావు, ఏం చేసావు ఆ నెల?
నెల రోజులు మంచిగా చదువుకున్నా, కోడింగ్ చేసా, చాలా నేర్చుకున్నా.
అబ్బో నెల రోజు.
దో ఇంటర్న్షిప్ అని చెప్పి నెల రోజులు ఈ మనిషి వైజాగ్లోనే ఉన్నాడు. ఎవరెవరు అన్న ఉండింది అప్పుడు మీరా?
అప్పుడు మేమే అంతా, నేను సాత్విక్
సాత్విక్ వాడు ధనుష్.
అయ్యా నీ గురించి నీ ఫ్యాన్స్ అందరూ కామెంట్లో పెడతారయ్యా, చూడండి అయ్యా.
ఏ ఒక్క కామెంట్ చూపిరా, ఒక్క కామెంట్ చూపి.
నేనే నేనే పెడతా ఫేక్ అకౌంట్ వేసుకొచ్చి.
అదే అయ్యొద్దు, అలాంటి వద్దు మనకి.
అయితే కైలాసగిరి ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు బీచ్కా?
బ్రిడ్జ్ ఎక్కుదాం.
బ్రిడ్జ్ ఇంకా ఓపెన్ కాలేదు బాయ్.
వాడి మీద పోతాడు బా.
ఆకాశు సాత్విక్, ఆహా ఆకాశ్
సాత్విక్ గారు చిన్ని
చిన్ని
చిన్ని ఇద్దరిద్దరేరా నాయన.
సేమ్ టు సేమ్. నా ముద్దు పేరు
సన్ రూఫ్ కానీ ఉంటే బాగున్ను. ఏ అన్నా దానికి ఉందన్నా, దీనికి లేదు. వచ్చేసాడు డ్రైవర్, బయటకు వచ్చేసాడు. అన్నా నువ్వేదన్నా అన్నా ముందర పోన్నా అన్నా.
బయట చూడరా నా చిన్న తక్కువ లేదా కానీ నా నువ్వా ఏ అన్నా గాలి లేదన్నా అది కానీ ఆలోచించు.
అది మందే, ఆ వెనకాల వచ్చే I twenty మందే కాదు. ఓడి చూసి ఏమో నల్లంగా ఉన్నాడు, ఆ పిల్ల చూస్తే ఏమో అట్టుంది, ఏంది ఇదే?
ఏంది?
అన్నా బీచ్కి వెళ్దాం అన్నారు కదన్నా.
Let your music taste shine with Premium.
వెళ్దాం వెళ్దాం.
బీచ్కే రా పోతుంది.
Host a jam with your friends and share your favorite.
Excellent అంతే.
ఇదే మగధీర సినిమాలో చూపించే గుర్రం.
నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు.
మగధీర కాదు పాడు కాదులే, నేను ఏదో ఊరికి నాట చెప్పిన. ఇప్పుడు మీకు సర్ప్రైజు.
కీ తీసుకోరా, కీ తీసుకోరా, కీ తీసుకో.
నేను దిగను అన్నా.
మా మామూలు.
ఏడేమి ఆడ పోలీసు వాళ్ళు ఏమో అరిచేస్తా ఉన్నారు
అవును సరే, నువ్వు ఎందుకు బీచ్ లోపలికి పోవట్లేదు?
అయితే
బీచ్ లోపల. ఒరేయ్ ఒకప్పుడు నా ఇది తీసా, నా ప్రైమ్లో ఉన్న వీడియోలు చూసావా?
ఏం చూడలేదరా.
హైలైట్స్లో ఉంటాయి చూసుకో, చిన్న అకౌంట్లో. సముద్రం నడు సముద్రంలో పోయి వచ్చేది.
నడు సముద్రం.
ఆ తొక్కొని తినేసారేంద్రా, నిద్రలే సముద్రం కాడు ఉండేవాడు రే.
సరే సరే సరే, కంప తీసి.
మా ఇంటికి బీచ్ మా ఇంటికి బీచ్కి ఏడు కిలోమీటర్లేరా.
సరే బాయ్.
ఆ
ఏం మునుగుతున్నారా నాయన?
వచ్చేస్తున్నారులే అందరూ. గౌస్ బాయ్
బాయ్.
రే మిమ్మల్ని రే లాస్ట్ వాళ్ళు ముందర రావాలంటారా? రాండి ముందర రాండి, ముందర రావాలి.
ముందర రావాలమ్మా, ముందర రావాలి.
మీరు కంప్లీట్ డేంజర్ జోన్ లో ఉన్నారమ్మా, మీరు ముందరకు రావాలి. ఆడికి రా.
రే బాల్ కొందామనరా.
బాల్ ఎందుకు కొనేదా? ఆడెవరో పిల్లకాయలు కావాలంటే తీసుకోండి,
రే ఏంట్రా నువ్వు మరి ఇంత దారుణంగా ఉన్నావు?
తమాషా కదా. ఆ, మొత్తానికి బాల్ కొన్నావు. పోలీసు వాళ్ళు ఇంత స్ట్రిక్ట్గా ఉందా?
గాల్లో కొట్టుకోపోకుండా ఎవరు
రిషికొండ అబ్బా పర్వాలే అయితే, ఫుల్ పోలీసు వాళ్ళు గిలీసు వాళ్ళు నీట్గా ఉన్నారమ్మా అయితే. గౌస్ బాయ్ ఒక్కోరొక్కో రకమయ్యా అయితేనా సరే, ఈయన ఎంటర్టైన్మెంట్ అన్న అయితేనా టైం పాస్ చిన్నగా అవడం లేదా వెళ్తా బయటకు వస్తేనా. ఈరోజు పౌర్ణమి కదా, సముద్రం పోటు మీద ఉంది, అంటే అలలు పెద్దవి రావడం, నీళ్లు ఎక్కువ బయటికి రావడం. నే ఆకాశం నడుచుకుంటా ఆర్కే బీచ్ దాకా వచ్చాము. ఆ బొరుగులు మిర్చి చెప్పేస్తున్నాడు,
వాడు తెప్పి
అన్నం ఇంకా ఇలా. ఆ,
దొరా.
తిని చూసి చెప్పెట్టుందో.
ఆ, సరే. అవి ఆడ.
ఆర్కే బీచ్ ఫేమస్ బొరుగులు మిక్చర్ అయితే తింటాం. ఎట్టుందో చెప్తాం తినేసి. ఎట్టుందిరా? నువ్వు తింటే నేను తిన్నట్టు మావా, నువ్వు చెప్తే నేను చెప్పినట్టు. చెప్పా ఎట్టుందో.
బాగుంది,
బాగానే ఉంటుంది, ఎందుకు బాగుంటుంది, ఫేమస్ కదా అంతా. అదే కదా అన్న చెప్తుంది గౌస్ అన్న, ఆ బీచ్ కాడ కూర్చొని మిక్చర్లు గిచ్చర్లు తింటా ఉండేదిరా మేము ఇంటర్న్షిప్లో ఉన్నప్పుడు అని.
బాగుంటే పర్లా.
అరే నాకు నెల్లూరుకి దీనికి ఏం తేడా ఉంది?
బాగానే ఉందిగా, బాగానే ఉందిగా.
ఏం తేడా తెలియట్లేదురా.
కడుపులో కాదు.
ఏం తేడా తెలియట్లా, ఆ చల్లగాలి
నెల్లూరుకి ఇడకా బొరుగులు మిక్చరా? సరేలే, మనకాడ అలవాటు అయిపోయిందా తినే. అయితే సేమ్ సినిమాల్లో చూపించినట్టు ఉంది వైజాగ్. ఎట్టుంటుందో ఏమో అనుకున్నాను కానీ సేమ్ రా సినిమాలో లొకేషన్లే, సినిమాల్లో ఎట్టుంటాయో అయ్యే మొక్కజొన్న బండ్లు, అయ్యే ఐస్ క్రీమ్ బండ్లు, సేమ్ అంతే.
అట్లే ఉంది రోడ్లు కూడా సేమ్ యాజ్.
అబ్బా అసలు వండర్ఫుల్. ఈసారి వస్తే ఎన్ఫీల్డ్ వేసుకొస్తా అయితే.
ఖచ్చితంగా వస్తారు అయితేనా మళ్ళీ ఈసారి. అయితే భలే ఉందిరా, చిన్నగా కాదురా, ఎటు చూసినా టైం పాస్ అయిపోతుందా. తిరిగినా టైం పాసే, కూర్చొని చూసుకున్నా టైం పాసే.
అసలు ఆ పొద్దున్న నుంచి మధ్యాహ్నం ఏం లేదు, ఆర్కే బీచ్కి వస్తే అయిపోద్ది పొద్దున్న నుంచి.
ఆర్కే బీచ్ అనే కదరా, ఇదంతా తీరం కదా. ఆ చివరి నుంచి ఈ చివరి దాకా అన్ని బీచ్లే కదంట్రా. నువ్వు ఏడ కూర్చున్నా బీచే, సముద్రం మనలాగా. అప్పుడు
నేను చెప్తా, అమ్మాయిల తర్వాత
లైట్ హౌస్, బీచ్, మొక్కజొన్న కంకి అంతా మా సినిమాలో చూపించినట్టే ఉంది మా వ్యవహారం.
నా బాధ అంతా ఒకటే,
నీ బాధ ఏంది?
అమ్మాయిలతో రావచ్చు, నా కొడుకులతో వచ్చి కూర్చోవన్నా.
మీరే అంటే నేనేమనాలి రా రే?
నేనే ఒక పది మంది నేస్తాను తిరగతల్లా
నాకు అది కాదు లేదు కదరా.
లవడ రే అట్టే అనుకుంటారు రే, నువ్వు ఆపరా నాయన, పది మంది అనుకుంటారు రా స్వామి.
ఒరే వాళ్ళ తెలీదా నా గురించా? నేను నోట్లో
నేను చెప్పేది నా గురించి అయ్యా,
నేను చెప్తాను నా గురించి. అవన్నీ వద్దు. దో లైట్ హౌస్ కనిపిస్తుందా? ఏ నుంచి కనిపి కనిపించిందిలే.
ఎక్స్పెక్ట్ చేయలే అసలు ఈ రోజు ఇక్కడ కూర్చోంట అది
అసలు వస్తాను అనుకున్నా, నేను చెప్పా రారా పోదాం నడుచుకుంటా టా పోయిద్దామని. ఆ వాడైతే నిద్రపోదామని అనుకున్నా అంట రాజేష్.
అంతా గౌస్ పుణ్యం పాపం వదిలేసి వెళ్ళాడు.
ఏం కాదులేరా నిదానంగా. అయితే మళ్ళీ మళ్ళీ ఇటువంటి ఎప్పుడు వస్తాయిరా ఆకాశ?
ఎవరు అనుకోదమ్మా
ఆకాష్ రే మళ్ళీ మళ్ళీ ఇటువంటి ఎప్పుడు వస్తాయిరా?
ఏమో బాబాయ్, అందుకే ఏం చేసినా ఈ నాలుగు సంవత్సరాలే, ఏం అడక్కతున్నా కానీ ఈ నాలుగు సంవత్సరాలే.
నాలుగు సంవత్సరాలు, నాలుగు ఏడున్నాయా? సంవత్సరం అయిపోయా?
ఇంకా రెండు ఇది అయిపోయింది, ఇంకో సెమ్ అయిపోవచ్చింది, ఈ సెమ్ అయిపోయింది, ఇంకెంత ఇంకొక ఏడు సిమ్ములు ఏడా
ఈ సంవత్సరం అయిపోయింది, ఇంక లేదే. మైకేల్ ఎంగేరికే ఎలా వెళ్తావు గట్టికెళ్తే?
ప్రశాంతంగా.
వేరే రెడ్ బుల్ రా, రెడ్ బుల్ ఒకటి తీసుకురండి రా, ఫోన్ పే చేస్తాను.
రెడ్ బుల్, ఆయనకి రెడ్ బుల్ కావాలంట. ఫోన్ పేలో మటుకు నూట ఇరవై అంత ఉంది.
నాది బాబాయ్.
రేపు ఫ్లైట్లు కిందే పోతున్నాయి రాడా వైజాగ్. దో బీచ్కి ఎదురుగ్గా కూర్చొని ఉన్నా.
ఏడైనా రెడ్ బుల్ తెమ్మన్నా, ఏడైనా రెడ్ బుల్ తెమ్మన్నా నాకు కానీ
ఇగో అదేందో తెలుసా మీకు? అదేంటంటే పంతొమ్మిది వందల అయింది డెబ్బై ఒకటి నైన్టీన్ సెవెంటీ వన్లో పాకిస్తాన్ వార్ జరిగింది కదా, I PNS Ghazi దాన్ని సక్సెస్ఫుల్గా అప్పట్లో మునిగిచ్చి, అదే దాన్ని డ్యామేజ్ చేసేసారు, అది మునిగిపోయిందని ఆ విక్టరీని సెలబ్రేట్ చేసుకుంటా ఆ విక్టరీ ఎట్ సి అని చెప్పి ఇదేదో ఆర్చ్ ఆర్చా ఏదో స్తూపం టైప్ అయితే కట్టారు. బాగుంది, ఒక్కసారి చూపిస్తా. కరెక్ట్గా అది ఎక్కడ ఉంటుందంటే మన బీచ్ని ఫేస్ చేస్తూ ఉంటుంది. విక్టరీ ఎట్ సి కథకమని. ఇదంతా బంగాళాఖాతమే కదా, బే ఆఫ్ బెంగాల్. ఇదే బంగాల్, అదే ఇదే బే ఆఫ్ బెంగాల్ మన ఇంటి దాకా ఉంటుంది. మన ఇంటి దగ్గర కోడూరు బీచ్ దగ్గర ఇదంతా ఈ లైన్ కదా, ఈస్ట్ కోస్ట్, ఈస్ట్ కోస్టే కదా ఇదంతా.
సౌత్ ఈస్ట్, సౌత్ ఈస్ట్ తీరం అంతా బే ఆఫ్ బెంగాలేగా, బంగాళాఖాతం. ఇదే ఇదే బంగాళాఖాతం. ఇక్కడ నుంచి మన కోడూరు బీచ్ దాకా, మైపాడు బీచ్ దాకా ఇదేగా ఉంటుంది. దో సబ్మెరైన్, ఆహా ఇదిగో సబ్మెరైను ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం. కుదరదులేరా ఈరోజు పోవడమా. టైం ఎంత, పది నలభై అవుతుంది, క్లోజ్లో కదా. వీలైతే రేపు పోదాం, లేకపోతే అసలు లేదు. ఇంకేమైతే నా మేము రూమ్కి పోయి పడుకుంటాం. కానీ మీరు అసలు ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏ నిజం చెప్పండి, నా వీడియోలో మీకు యాడ నవ్వు రావడం, నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ అడగాలని. సరే ఇంకేమైతే బాయ్.